నంద్యాలలోని భద్రావతి భావన ఋషి దేవాలయ కళ్యాణ మండపంలో ఆదివారం కర్నూలు ఉమ్మడి జిల్లా పద్మశాలి సంఘం ప్రతిభకు పట్టాభిషేకం నిర్వహించి 10వ తరగతి ఇంటర్మీడియట్ విద్యార్థిని విద్యార్థులకు మొదటి బహుమతి కింద 10,000 రూపాయలు, రెండవ బహుమతి కింద 7,500, మూడవ బహుమతి కింద 5,000 రూపాయలు మరియు కన్సోలేషన్ బహుమతి కింద ప్రతి ఒక్కరికి 2,000 రూపాయలు, ప్రశంసా పత్రాలు, మెమంటోలు 110 మంది విద్యార్థులకు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా రాయలసీమ విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ ఉడత వెంకట బసవరావు, రాయలసీమ ప్రాంతీయ పద్మశాలీయ సంఘం అధ్యక్షులు కొంకతి లక్ష్మీనారాయణ పాల్గొనడం జరిగింది. సభాధ్యక్షులు భీమనపల్లె వెంకట సుబ్బయ్య పద్మశాలి మాట్లాడుతూ గత 4 సంవత్సరాలుగా దాతల సహాయ సహకారాలతో ప్రతిభకు పట్టాభిషేకం కార్యక్రమం నిర్వహిస్తున్నామని, ఈ సంవత్సరం 110 మంది విద్యార్థిని విద్యార్థులకు ప్రోత్సాహక బహుమతులు అందించడం జరిగిందన్నారు.
చేస్తున్నాము. ఆ సంఘం తరపు నుంచి మమ్మల్ని రాయలసీమ కర్నూలు జిల్లా సంఘం వారు మేము ఇక్కడికి రావడం జరిగింది. మా సంఘం తరఫున గత 25 సంవత్సరాలుగా ప్రతిభ అవార్డు నిర్వహిస్తున్నాము. ఇది మా సంఘం యొక్క ప్రధాన ఉద్దేశాలు. ఇక్కడ వచ్చిన విద్యార్థులు ఎంతమంది విద్యార్థి విద్యార్థులారా ఇక్కడికి ఎందుకు అంటే విషయాలను శ్రద్ధగా ఆలోచిస్తే వారు ఎటువంటి పరిస్థితుల్లో ఈ ఉన్నత స్థితికి చేరుకున్నారు.
ఏర్పడి మన నంద్యాల వారు తీసుకున్న ఈ పోస్టుకు ఇప్పుడు 9 సంవత్సరాలు అయినది కనుక ఇంకొక సంవత్సరం ఉంది. ఈ విధంగానే ప్రతి కుల బాంధవులకు మా కర్నూలు జిల్లాలో మంచి మార్కులు వచ్చిన వారికి ప్రైజులు ఇస్తూ ఇలాగే జరుపుతున్నాము. మళ్ళీ నెక్స్ట్ కూడా అలాగే జరపాలని మా కోరిక.
జై మార్కండేయ. ఈరోజు కర్నూలు జిల్లా పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో గత 4 సంవత్సరాల నుంచి ప్రతిభా పురస్కార అవార్డ్స్ ఇవ్వడం జరుగుతున్నది. ఉమ్మడి జిల్లా కర్నూలు జిల్లా పద్మశాలి సంఘం ద్వారా ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాము. 4 సంవత్సరాల నుంచి కూడా ప్రతి సంవత్సరము ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. మరి మొదటి సంవత్సరము 38 మంది విద్యార్థులు రావడం జరిగింది. రెండో సంవత్సరము 65 మంది రావడం జరిగింది. మూడో సంవత్సరం 86 మంది రావడం జరిగింది. ఇప్పుడు నాలుగో సంవత్సరము 110 మంది విద్యార్థులు రావడం చాలా గమనార్హము. మరి ఈ విధంగా కర్నూలు జిల్లా పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో ఈ ప్రతిభా అవార్డ్స్ ఇవ్వడం ద్వారా పిల్లలందరూ కూడా ఎంకరేజ్ చేయడం వల్ల వారందరూ కూడా ఈ యొక్క అవార్డ్స్ తీసుకోవడము, మరి వారందరూ కూడా రాబోయే రోజుల్లో ఇంకా ఉన్నత ఉన్నత విద్యలు పొందాలని మరి ఈ యొక్క కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాము. మరి పిల్లలు కూడా బాగా ఎంకరేజ్ అయ్యి వారు కూడా మేము సాధించాలి తప్పకుండా. ఈ యొక్క రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా ఉన్నత విద్యలను పొందాలని ఆశిస్తున్నాము.
Basavarao, Vice Chancellor, Rayalaseema University, Kurnool. నేను ఈ యొక్క ప్రోగ్రాంకి ఇచ్చేయడానికి ముఖ్య కారణము, నేను చిన్నప్పటి నుంచి కూడా చేనేత కార్మికుడిని, చేనేత పని వృత్తి చేసుకుంటూ చదువుకున్న వాడిని. ఆ యొక్క కృతజ్ఞతతో మరియు ఈ పుర ప్రముఖులు, కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా వాసులు అందరూ ఆప్యాయంగా కలుసుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాను. సో చాలా ఆనందంగా ఉంది. ఇది చేస్తున్న సేవలకి వీళ్ళకి నా అభినందనలు.
ప్రధాన కార్యదర్శిగా గత 12 సంవత్సరాలుగా సేవలు అందిస్తున్నాము. మేము గత 4 సంవత్సరాలుగా ప్రతిభ పట్టాభిషేకం కార్యక్రమం నిర్వహిస్తూ ప్రతి సంవత్సరం మొదటి బహుమతి కింద 10,000, రెండో బహుమతి కింద 7,500, మూడో బహుమతి కింద 5,000, మొదటి సంవత్సరం 38 మంది.
హలో నంద్యాల న్యూస్ 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ 10 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.